హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసవి. ప్రస్తుతం మేము ఉడిపిలో ఉన్నామండి. ఉడిపిలో కృష్ణయ్య మందిరం దగ్గర ఉన్నాము. మన భారతదేశంలో ఉన్న ప్రముఖ దేవాలయాల్లో ఇక్కడున్న కృష్ణయ్య మందిరం కూడా చాలా ప్రసిద్ధిగాంచినది. అలాగే ఇక్కడున్న కృష్ణయ్య మందిరంలో సాక్షాత్తు శ్రీకృష్ణుడు సజీవంగా ఉన్నాడు అని నమ్ముతారు. అది ఎలాగో ఈ వీడియో మొత్తం చివరి వరకు చూస్తే అందరికీ అర్థమవుతుంది. Welcome back to our channel మీ ఇంటి ఆడపడుచు మీవాసవి. ఈ ఆలయంలో కృష్ణయ్య దర్శనం వచ్చేసి మార్నింగ్ ఫోర్ థర్టీ నుంచి నైట్ నైన్ థర్టీ వరకు ఉంటుంది. ఈ ఆలయానికి పదహైదు వందల ఏళ్ల చరిత్ర కలిగి ఉంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇక్కడికి వెళ్ళిన భక్తులకి ప్రతి ఒక్కరికి తన మహిమలను చూపుతూనే ఉన్నారట. ఇక్కడ గీతా మందిరం ఉంది. ఈ గీతా మందిరంలో వచ్చేసి ఎప్పుడు భగవద్గీత చదువుతూనే ఉంటారు. ఇక్కడ భగవద్గీత విన్నంతసేపు చాలా ప్రశాంతంగా ఉంటుంది. గీతా మందిరం ఇరుప్రక్కల రెండు ఏనుగులు ఉన్నాయండి. చాలా న్యాచురల్గా ఉన్నాయి. రెండు welcome చెప్తున్నట్టు అనిపిస్తాయి. కృష్ణుని పక్కన కూర్చొని మైక్లో భగవద్గీత చదువుతున్నారు. ఇక్కడ నుంచి ఎదురుగా లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడు కృష్ణయ్య మందిరం ఉంటుంది, రైట్ సైడు గీతా మందిరం ఉంటుంది. సో గీతా మందిరంలో వచ్చి రామాయణం చెప్తున్నారు. ఇప్పుడు రామాయణం, భగవద్గీత ఏదో ఒకటి అలా చెప్తూనే ఉంటారు. సో అక్కడ కూర్చొని మనం వినొచ్చు. చాలా పెద్ద హాల్ ఉంటుంది. సో అక్కడ మనం ప్రశాంతంగా కూర్చొని భగవద్గీత, రామాయణం వినవచ్చు. కృష్ణయ్య మందిరం లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ చాలా విగ్రహాలు ఉన్నాయి. కృష్ణయ్యకి సంబంధించిన విగ్రహాలు, అలాగే గోవిందుని విగ్రహాలు. ఇక్కడ చూసారా, గోవిందుని విగ్రహం అయితే ఎంత అందంగా ఉందో. కృష్ణయ్య విగ్రహాలు కూడా చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి అన్నదాన ప్రసాదాలయం, చాలా పెద్దగా ఉంది హాలు. కింద కూర్చోవడానికి మ్యాట్లు కూడా వేశారు. శీఘ్ర దర్శనానికి టికెట్ తీసుకున్నామండి. సో టికెట్ కౌంటర్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. సో ఫ్రీ దర్శనానికి వచ్చి వన్ అవర్ టైం పడుతుందన్నారు. సాధారణంగా ఏ ఆలయం వెళ్ళినా దేవుని దర్శనం ఎలా చేసుకుంటాం? గర్భగుడి ద్వారం నుండి చేసుకుంటాం. కానీ ఇక్కడ కృష్ణయ్యను కిటికీలో నుండి దర్శనం చేసుకోవాలి. అంటే తొమ్మిది రంధ్రాలు ఉంటాయి, నవగ్రహ కిటికీ అంటారు. ఆ తొమ్మిది రంధ్రాలలో నుంచే కృష్ణయ్య దర్శనం చేసుకుంటారు. గర్భగుడి ద్వారం క్లోజ్ చేసి ఉంటుంది. అసలు కృష్ణయ్యను కిటికీలో నుంచి ఎందుకు దర్శనం చేసుకుంటారో ఇప్పుడు తెలుసుకుందాం. కనకదాసు అనే పేరు వినే ఉంటారు కదా అందరూ. కనకదాసు గారు కన్నడ భాషలో కీర్తనలు పాడుతూ కర్ణాటకలో గొప్ప ప్రాచుర్యం పొందిన గొప్ప కవి. ఎంతగా అంటే కర్ణాటకలో కనకదాసు జయంతి రోజు గవర్నమెంట్ హాలిడే కూడా ఉంటుంది. కనకదాసు జయంతి నవంబర్ ఎయిటీన్త్ అంటే ఈ రోజే అనమాట. సో కనకదాసు జయంతి రోజే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
కనకదాసు గారు వచ్చేసి శ్రీకృష్ణునికి చాలా గొప్ప భక్తుడంట. ఎప్పుడు హరినామ స్మరణ చేస్తూ కీర్తించేవారట. ఎలాగైతే రామదాసు శ్రీరాముని కోసం కీర్తనలు పాడేవారు, అన్నమయ్య గోవిందుని కోసం కీర్తనలు పాడేవారు, అలాగే కనకదాసు కూడా శ్రీకృష్ణుని కోసం కీర్తనలు పాడేవారట. అంతటి గొప్ప భక్తుడు కనకదాసు గారిని కృష్ణయ్య మందిరంలోకి వెళ్ళేటప్పుడు బ్రాహ్మణులందరూ నీకు ఆలయంలోకి ప్రవేశం లేదు, నువ్వు అందరి దగ్గర భిక్షాటన చేస్తావు కాబట్టి నువ్వు ఆలయంలోకి రాకూడదు, నీకు కృష్ణయ్య దర్శనం చేయించము అని చెప్తారట. నువ్వు బయటనే ఉండి ఇక్కడనే కీర్తనలు పాడుకొని వెళ్ళిపో అని ఆయన్ని లోపలికి అనుమతి ఇవ్వలేదట. ఇక చేసేది ఏమీ లేక కనకదాసు గర్భగుడి వెనకాల ఉన్న కిటికీ దగ్గర కూర్చొని బాధపడుతూ కృష్ణుని కీర్తనలు పాడుతూ ఉండేవారట. అలా ఒక ఐదు రోజుల తర్వాత ఒకరోజు రాత్రి భయంకరమైన మెరుపులు ఉరుములతో పాటు వర్షం పడుతోందట. అవన్నీ ఏమీ పట్టించుకోకుండా శ్రీకృష్ణుని మీద భక్తితో కీర్తనలు పాడుతూనే ఉన్నాడట. అంత భక్తికి పరవశమైన కృష్ణుడు ద్వారం వైపు మళ్ళీ ఉన్న కృష్ణుడు కిటికీ వైపుకు తిరిగాడట. కనుక అప్పటి నుంచి ఇప్పటి వరకు కృష్ణుని దర్శనం భక్తులందరూ కిటికీలో నుంచే దర్శనం చేసుకుంటున్నారు. కృష్ణుని అలంకరణకు ఇక్కడ చాలా విశిష్టత కలిగి ఉంది. ఎలాగంటే ఒకసారి బంగారు ఆభరణాలతో, ఒకసారి వజ్రాలంకరణ, ఒకసారి మణులు పగడాలతో చాలా అందంగా అలంకరణ చేస్తారు. శ్రీకృష్ణుడి బాలుని రూపంలో ఎంత అందంగా ఎంత ముద్దుగా ఉంటారో. అంటే ఎన్ని వజ్రాలు ఉన్నా ఎంత బంగారం ఉన్నా కృష్ణయ్య అందమైన మోము తేజస్సు ముందు అవన్నీ చిన్నవిగానే అనిపించాయి. మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తూనే ఉంటుంది. కృష్ణయ్యని చూస్తున్నంతసేపు ఆనందలోకంలో ఉన్నామనిపించింది. అంటే మనల్ని చూసి చిరునవ్వుతో పలకరిస్తున్నట్టు అనిపిస్తుంది. మలపే బీచ్ దగ్గర ఉన్నాము. నైట్ కృష్ణుని దర్శనం తర్వాత మలపే బీచ్ ఎదురుగా ఉన్న బీచ్ రిసార్ట్లో స్టే చేసామన్నమాట. సో ఈ మలపే బీచ్ చాలా బాగుంటుందండి. ఉడిపిలో మలపే బీచ్ చాలా ఫేమస్. సో నైట్ ఈ బీచ్కి రావడం కుదరలేదనమాట. సో మార్నింగ్ సిక్స్కి అంతా ఫ్రెష్ అప్ అయ్యేసి బీచ్లో కొద్దిసేపు స్పెండ్ చేద్దామని వచ్చాము. మళ్ళీ మేము ఇప్పుడు ధర్మస్థలకు వెళ్ళాలి కదా, సో పిల్లలు ఒక గంట బీచ్లో అలా ఆడుకుందాము అన్నారు. సో బీచ్ అయితే చాలా బాగుంది, పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. అర్లీ మార్నింగ్ వెళ్ళాం కదా, చాలా ప్రశాంతంగా ఉంది బీచ్ అంతా. అలల శబ్దంతో ప్రశాంతంగా చాలా మంచిగా అనిపించింది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.